ఆనంద్, అశోక్, బాలనరసింహ, చంద్రకళ అందరికీ పేరు పేరున నమస్కారం. మేము ఇంకా చాలా దిక్కుల పోవాలి. మీరు ఎట్లా తొమ్మిది గంటలకు వచ్చి వెయిట్ చేస్తున్నారో అక్కడ కూడా వెయిట్ చేస్తున్నారు. నేను నా మాట కొత్త కాదు, నా పనితనం కూడా మీకు కొత్త కాదు. తెలంగాణ ఉద్యమకారుడిగా అన్న చెప్పింది కాబట్టి తెలంగాణ ఉద్యమకారుడిగా ఏ పాత్ర పోషించినా, ఆర్థిక మంత్రిగా ఏ పాత్ర పోషించినా, ఆరోగ్య మంత్రిగా కరోనా కష్టకాలంలో ఏ పాత్ర పోషించినా మీకు తెలుసు. అయితే ఇక్కడ మీకు ఓపిక ఎక్కువ, మీకు ఓపిక ఎక్కువ, సప్పుడు చేయరు మీరు, మీ లక్షణం అది. తొక్కుడు బండకున్నంత ఓపిక ఎట్లుంటుందో మీకు అంత ఓపిక ఉంటుంది. ఆలోచిస్తారు తప్ప ఎక్కువ ఎదురుపడి మాట్లాడరు. మీకు ఈ అన్న చెప్పినటువంటి రెండు పనులు ఏమవుతున్నాయో, శ్మశాన వాటికకి రక్షణ కవచం కానీ గోడ కానీ, ఒక కమ్యూనిటీ హాల్ అనేది జనరల్గా ఎందుకు కమ్యూనిటీ హాల్ అని చెప్పి వేరే వాళ్ళు అంటుంటారు. అప్పుడో ఇప్పుడో మంచికో చెడుకో మనకైనా ఫంక్షన్ అయినప్పుడు ఉపయోగించుకుంటాం. ఎవరైనా ఇళ్ళలో చనిపోతే ఇల్లు వదిలిపెట్టు అంటే మళ్ళీ మనకు భవనం ఉంటే అక్కడ షెల్టర్ తీసుకుంటాం. నిజంగానే కిరాయి ఇళ్ళల్లో ఉన్నప్పుడు డెడ్ బాడీని కూడా ఏరియారు. అలాంటి సందర్భంలో ఒక అడ్డా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. కమ్యూనిటీ హాల్ అనేది అనేక రకాల ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళు మీరు కోరే దాంట్లో అవసరం ఉంది, తప్పకుండా నా వంతు సహకారం చేస్తాను. అయితే నేను కొత్త కాదు కాబట్టి, నేను మంత్రిగా పనిచేసి ఉన్నా కాబట్టి, ఈ కమ్యూనిటీ హాళ్ళు కథ ఇవన్నీ చూసి చూసి వచ్చినా కాబట్టి డెఫినెట్గా పనిచేస్తాం. కానీ రెండవ మాట, ఒక్క మాట చెప్పిపోతున్నా, మీరు యునానిమస్గా నాకు ఇస్తా అని చెప్పి ఏకగ్రీవంగా మాకు ఇస్తా అని చెప్పి, కానీ గొర్రెల మందల మీద తోడేళ్ళు పడ్డట్టుగా, గొర్రెల మందల మీద తోడేళ్ళు పడ్డట్టుగా వస్తారు. ఇది దేనితో వస్తారు? నీకు కాంపౌండ్ వాళ్ళ అవసరం ఉంది కదా, గప్పటిదాకా ఎందుకు ఆయన ఇస్తుంది అంటాడు పది లక్షల రూపాయలని. కమిటీ వాళ్ళు అంటున్నారు కదా, ఆయన ఎన్నడు గెలవాలి రా ఇస్తుందా అంటాడు. ఇంత తీసుకోండి, నేను కాదంటాను. కానీ ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో డబ్బుకు ధర్మానికి మధ్య రేపు యుద్ధం జరుగుతుంది, గుర్తుపెట్టుకో. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అయినా ఏదో క్యాండిడేట్ ఇచ్చినట్టున్నది. కాంగ్రెస్ వాళ్ళు వెతుకుతా భూతద్దం పెట్టి ఈ ఈటల రాజేందర్తో తట్టుకుంటాడు ఎవడు కావాలి, రెండు వందల కోట్లాడు, మూడు వందల కోట్లాడా, నాలుగు వందల కోట్లాడు అని వెతుకుతాను. ఏ కోట్లాడో వస్తాడు, అక్రమంగా సంపాదించి డబ్బు సొంత వస్తారు. ఏవిచ్చినా తీసుకుందాం, తప్పేం కాదు. కానీ మోడీ గారిని మాత్రం ప్రధానమంత్రి చేయాలని మీ సంకల్పం, మీ సంకల్పం ఏందో అది అమలు చేయండి. అక్కడ మోడీ గారు, ఇక్కడ మీ బిడ్డగా నేను తప్పకుండా ఉంటా. కానీ ఇక నేను ఉపన్యాసం ఇవ్వను, కానీ ఒక్కటి మాట చెప్పొద్దు. మీరు ఎక్కడన్నా ఎప్పుడైనా మీ ఎంపీ ఎవరంటే ఈటల రాజేందర్ అని చెప్పి గల్లెగిరేసి, గల్లెగిరేసి చెప్పుకునే పద్ధతుల్లో నా పని విధానం ఉంటుంది, నా ప్రవర్తన ఉంటుంది. మీకు మచ్చతేను, మీకు మచ్చతేను గుర్తుపెట్టుకోండి. కో అంటే పలికే బిడ్డ నేనే ఉండ గుర్తుపెట్టుకోండి. నాకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇంకేం పని ఉండదు నాకు. నాకేం ఇంకో వ్యాపారం లేదు, ఇంకేది లేదు, ఒకటే పని ఉంటుంది. ఎవరింటికి వచ్చినా ఎవరి సమస్య వివరించినా పరిష్కరించాలనే తపన ఉన్నవాడిని తప్ప దాటవేసే మనస్తత్వం ఉన్నవాడిని కాదు. వీళ్ళందరూ అలా వస్తారు పోతారు. ఇలా రేవంత్ రెడ్డి కొట్టేసినప్పుడు ప్రశ్నించే గొంతుకా ప్రశ్నించే గొంతుకా అక్కడ కూడా కొడితే వచ్చింది. వచ్చిండు ఎప్పుడన్నా మీ దానికి కలిసిండు ఎప్పుడన్నా ఏదైనా సమస్య పరిష్కరించిండా? ఇప్పుడు అంటాడు రాజేంద్ర గారికి ఏం సంబంధం, నీకేం సంబంధం బిడ్డ ఇక్కడ. అందుకనే అప్రమత్తంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. నిన్ననే మోడీ గారు వచ్చిపోయిండు, మల్కాగిరికి వచ్చిపోయిండు. మొట్టమొదటి శంఖారావం మల్కాగిరిలో మోగింది, అది బరకది కావాలి. మోడీ గారు చెప్తున్న అప్కి బార్ చార్ సౌ పార్, నాలుగు వందల సీట్ల పైబడి గెలిపించండి అని చెప్తున్నాను. ఆ నాలుగు వందల పై సీట్లలో మల్కాగిరి ఉండాలా లేదా? మల్కాగిరి ఉండాలని చెప్తూ నేను మళ్ళీ పెద్ద మీటింగ్ పెడతా ఈ నియోజకవర్గంలో, బ్రహ్మాండమైన మీటింగ్ మన మన సంఘాన్ని పెడతా. అప్పుడు అన్ని గంట రెండు గంటలు టైం ఇస్తాం కాబట్టి అర్థం చేసుకుంటారని, నన్ను లేట్ అయినా క్షమిస్తారని కోరుతూ సెలవు, నమస్కారం.